స్వచ్ఛత హి సేవా, స్వచ్ఛత హి శుభ్రత, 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 స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, శుభ్రత, శుభ్రత, అంతర శుభ్రత, శుభ్రత, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, శుభ్రత, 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 స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, శుభ్రత, స్వచ్ఛత హి, స్వచ్ఛత హి, స్వచ్ఛ.
ప్రతిజ్ఞ చెప్పేటప్పుడు అందరూ రేజ్ హ్యాండ్ చేయాలి, అర్థమవుతుందా? సార్ మనకు కొన్ని విషయాలు చెప్తారు కమిషనర్ గారు. సో వినండి, సైలెన్స్గా ఉండాలి అందరూ.
నేటి స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా పాఠశాలకు విచ్చేసినటువంటి డిప్యూటీ కమిషనర్ గారికి మన పాఠశాల తరఫు నుండి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ తరఫున స్వాగతం పలుకుతున్నాం సార్. ఈ యొక్క స్వచ్ఛత గురించి, ఈ పరిశుభ్రత గురించి సార్ గారిని ఆహ్వానిస్తున్నాం సార్.
స్వచ్ఛత హి సేవ అంటే స్వచ్ఛతనే సేవ. తలుచుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది ఏ పనైనా. సో ఈ రోజు నుండి మీరు మీ ఇంట్లో మీ మదర్కి చెప్పి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే గార్బేజ్ను తడి, పొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనాలకు మాత్రమే ఇచ్చేటట్టుగా మీరు చూడాలి. That is number 1. Number 2, మీరు ప్లాస్టిక్ వాడకూడదు, మీ ఇంట్లో ప్లాస్టిక్ వాడకుండా కూడా చూడాలి. అందరూ ఓకేనా? చెయ్యెత్తి ఓకే చెప్పండి. అందరూ చెయ్యెత్తి ఈ రోజు నుంచి మేము ప్లాస్టిక్ వాడము అని చెప్పండి. మీ ఇంట్లో కూడా ప్లాస్టిక్ వాడకుండా చూస్తామని చెప్పండి. రేపటి నుంచి మీ హెడ్ మాస్టర్ గారు గేట్ దగ్గరే ఇక్కడ పట్టుకుంటాడు మిమ్మల్ని, ప్లాస్టిక్ కవర్ తీసుకొని లోపలికి వస్తే. సో అట్లాగే మీరు కూడా మీ ఇంట్లో కూడా, ఇంట్లోకే ప్లాస్టిక్ రాకుండా చూడాలి. ఇంట్లోకి రాకుండా ఉన్నప్పుడు బయటికి వెళ్ళకుండా ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఈ స్వచ్ఛత గురించి మీరు మీ పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేసి ఆ విధంగా నీట్గా ఉండే మీ పరిసరాలన్నీ నీట్గా ఉండేటట్టుగా, మీ ఇల్లు నీట్గా ఉండేటట్టుగా, మన సమాజం అంతా కూడా ప్లాస్టిక్ ఫ్రీగా ఉండేట్టుగా చూడాలి.
అందరూ కూడా సైలెంట్గా ఉండండి. మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు. ఇది స్వేచ్ఛగా మాత్రమే అభివృద్ధి చెందినది కూడా. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, అంటే వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. నేను చెత్త బయట వేయను. నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వారి పౌరులు చెత్తను బయట వేయరు లేదా దానిని జరగనివ్వరు. ఈ దృఢ విశ్వాసంతో గ్రామాలు, పట్టణాల్లో స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను 100 మంది వ్యక్తులను ప్రోత్సహిస్తాను. వారి 100 గంటలు పరిశుభ్రత కోసం కేటాయించేలా కృషి చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా దేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నాకు నమ్మకం ఉంది. Thank you.
స్వచ్ఛత హి సేవా కార్యక్రమంలో భాగంగా దుబ్బ హై స్కూల్లో ఇక్కడ ఉన్న స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ శానిటేషన్ పైన, డ్రై అండ్ వెట్ సెగ్రిగేషన్ పైన, ప్లాస్టిక్ ఎలిమినేషన్ పైన అవగాహన కొరకు ఇక్కడ మన ప్రిన్సిపల్ గారు, టీచర్సు, శానిటేషన్ సిబ్బంది అందరితో కలిపి పిల్లలకి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.